నమస్తే, nigha news కు స్వాగతం. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించాలని లక్ష్యంతో ఉందని ఎస్కోట నియోజకవర్గానికి సంబంధించి గతంలో నేను రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నందున బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్ల భవనాలు మరియు మౌలిక సదుపాయాలపైన పూర్తి అవగాహన ఉందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈ రోజు అనగా శనివారం ఎస్కోట ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన నియోజకవర్గంలో గల 5 మండలాలకు చెందిన వార్డెన్స్ తో జరిగిన హాస్టల్స్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్కోట నియోజకవర్గంలో గల బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్ల తాత్కాలిక మరమ్మతుల కొరకు 3 శాఖల నుంచి నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం అందించే సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కటి పిల్లలకు అందే విధంగా వార్డెన్స్ చర్యలు తీసుకోవాలని, ప్రతి ఒక్క విద్యార్థిని తమ కుటుంబ సభ్యులుగా భావించాలని, ప్రభుత్వం కూడా విద్యార్థులకు మెరుగైన భోజన సదుపాయం అందించాలనే లక్ష్యంతో సన్నబియ్యం అందిస్తున్నందున రోజువారీ మెనూని సరిగ్గా అమలు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వంలో పాఠశాలలో ప్రారంభించిన వెంటనే విద్యార్థులకు అవసరమైన యూనిఫారం, బుక్స్, బ్యాగ్ మరియు ఇతరత్ర సామాగ్రిని వారికి అందించడం జరిగిందని తెలిపారు. శీతాకాలంలో విద్యార్థుల ఇబ్బందుల దృష్ట్యా వారికి బెడ్షీట్స్ అందిస్తామన్నారు. 5 మండలాల ఎంపీడీఓలు మరియు సంబంధిత మండల అధికారులు తనకు సహకరిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తూ విద్యార్థులకు అందుతున్న మౌలిక సదుపాయాల గురించి వారిని అడిగి తెలుసుకోవాలని ఆదేశించారు.
సార్ గారికి తెలుసు, మీ అందరికీ డిపార్ట్మెంట్ రెస్పాన్స్ చేశారు. ఏదో ఒకలాగా మనం అందరం కలిసికట్టుగా మళ్ళా పిల్లల్ని మనం మెప్పించగలిగాం, వారికి ఆ భయాన్ని తొలగించాం, అందరూ ఇప్పుడు బాగానే ఉంది. అందుకు జాగ్రత్తగా మన గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చి పిల్లలకి అందజేయాలి, భోజనం బాగుండాలి. ముందు మరి మా సన్న రైస్ వచ్చేసాయి అనుకుంటున్నాను మీకు కూడా, మీకు కూడా.
చాలా బాగుంది మేడం, చక్కగా తింటున్నారు మేము కూడా టేస్ట్ చేస్తున్నాం వెళ్ళేటప్పుడు మేము కూడా తింటున్నాం.
అందువల్ల మెనూ కూడా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాలి సార్. అంటే మేము మిమ్మల్ని నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ మండలంలో మరి ఇవాళ నేను ఇక్కడ ఉన్నాను కనుక అప్పటికప్పుడు నాకు కొన్ని పని ఒత్తిళ్ళు ఇక్కడ పెట్టేసుకున్నాను. మీకు రిక్వెస్ట్ ఏంటంటే ఎంపీడీఓస్ కానీ మన ఏ డిపార్ట్మెంట్ అయినా విజిట్కి కూడా వెళ్ళొచ్చు హాస్టల్స్కి. నా తరపున రిక్వెస్ట్ అఫీషియల్, మనం ఎలా చేస్తున్నారు ఏంటి పిల్లలకు అందుతున్నాయా. అలాగే 5 మండలాలలో ఉన్న హాస్టల్స్లో కూడా ఎంపీడీఓస్ గారు అందరూ కలిసికట్టుగా నాకు కూడా సహాయ సహకారాలు అందించాలి. ఎంఆర్ఓస్ కానీ ఎంపీడీఓస్ అందరికీ మనది బాధ్యత ఇది. ఒక ఎమ్మెల్యే గారు చూస్తే అవ్వు, అలాగని ఒక డిపార్ట్మెంట్ పిల్లల ఖర్చులు అని చెప్పి ఇచ్చేది. అలాగే ఇప్పటి వరకు గవర్నమెంట్ దగ్గర నుంచి యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ బ్యాగ్స్ టై వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా మన స్కూల్ రిఓపెనింగ్ అప్పుడే ఇచ్చేసాం అన్నీ. ఈ చలికాలం వస్తుంది కనుక ఇంకా బెడ్షీట్స్ అవిని ఇంకా హాస్టల్స్ పంపిస్తారు, గవర్నమెంట్ ఎలా పంపిస్తారు.
నెక్స్ట్ అక్టోబర్లో పంపిస్తాం మేడం.
గవర్నమెంట్ కూడా పెట్టాము.
అక్కడక్కడ మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎక్కడైతే చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయో అన్నిటికీ కూడా నేను బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్కి అన్నిటికీ ఆ మూడు డిపార్ట్మెంట్ల నుంచి మనం డబ్బులు తెచ్చిచ్చాం. అంటే ఎక్కడ పెద్ద పెద్ద చేయలేకపోతున్నాం కానీ గవర్నమెంట్ బిల్డింగ్స్లో ఉన్న వాటికి రిపేర్స్ కోసం అయితే నేను నిధులు తీసుకొచ్చి ఇచ్చాను హాస్టల్స్ వరకు. మనం ఆ పనులు కూడా ఒక చోట జరగలేదు కానీ అన్నీ కూడా జరిగిపోయాయి మన దగ్గర. అవన్నీ కూడా గ్రౌండ్ అయిపోయాయి. ఇంకా ఉండాల్సింది దేవుడి దయ వల్ల ఈ 3 ఏళ్ళలో గవర్నమెంట్ బిల్డింగ్స్ ప్రపోజల్స్ నాకు బాధ్యత. అది మీరు జాగ్రత్తగా నాకు చేసుకొని వెళ్ళాలి. పిల్లలు కూడా స్ట్రెంత్ మనం పెరిగేటట్లు చూసుకోవాలి. ముందు భోజనం వాళ్ళు జాగ్రత్తగా చూసుకోగలిగితే వాళ్ళంతలాలే మనకు వచ్చేస్తారు. అది.